హాయ్ అండి, ఈరోజు chepala pulusu చేసుకుందాము. చాలా టేస్టీగా. ఒకసారి ఇలాగ మీరు కూడా ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని మంట సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా వేగుతున్నప్పుడే మూడు యాలక్కాయలు, లవంగాలు, చెక్క వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని ఎండు కొబ్బరి ముక్కలు కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేగనివ్వాలి. ఇప్పుడు ఒక స్పూన్ గసగసాలు కూడా వేసుకొని గసగసాలు కూడా ఒక నిమిషం బాగా కలుపుకొని అన్నీ బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనిచ్చి మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని రెండు గంటల ఆయిల్ వేసుకొని ఆయిల్ కాగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, మూడు పచ్చిమిర్చి ఘాట్లు పెట్టుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చి కొంచెం వేగేటప్పుడే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. ఇలా ఒక రెండు నిమిషాలకి ఆయిల్లో ఉల్లిపాయలు వేగుతాయి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రెష్గా దంచి పెట్టుకొని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయిన తర్వాత మిక్సీ జార్లో ఒక ఉల్లిపాయ, రెండు టమాటాలు మిక్సీ చేసుకున్న ప్యూరీ వేసుకోవాలి. ఈ ప్యూరీని కూడా బాగా ఒక రెండు నిమిషాలు వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత రెండు స్పూన్ల ఉప్పు, ఒక స్పూన్ పసుపు, రెండు స్పూన్ల కారం కూడా వేసుకొని పచ్చివాసన అంతా పోయే వరకు బాగా వేగనివ్వాలి. ఇలా ఒక రెండు నిమిషాలు బాగా కలుపుకొని పచ్చివాసన పోయే వరకు వేగనిచ్చి ఆయిల్ పైకి వచ్చే వరకు మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అంతా పైకి వచ్చాక ముందుగా పెద్ద నిమ్మకాయ సైజంత చింతపండు నానబెట్టుకొని రసం తీసుకొని పోసుకోవాలి. ఇప్పుడు చింతపండు రసం కూడా బాగా పోసుకొని బాగా కలుపుకొని తగినన్ని వాటర్ కూడా పోసుకోవాలి. ఈ వాటర్ పోసుకొని ఒక నిమిషం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి గసగసాలు పొడి కూడా వేసుకోవాలి. పొడి మొత్తం మిక్సీ చేసుకొని మొత్తం పొడి వేసుకోవాలి. ఇప్పుడు పొడి మొత్తం బాగా కలిసే వరకు ఒక నిమిషం బాగా కలుపుకొని మూత పెట్టుకొని మరిగించుకోవాలి. ఇప్పుడు మరిగిన తర్వాత హాఫ్ స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ జీలకర్ర ధనియాల పొడి వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకొని ఉప్పు, కారం, పులుపు అన్నీ అడ్జస్ట్ చేసుకొని చేపలను మెల్లగా ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. ఇప్పుడు ఈ చేపలన్నీ వేసుకొని సిమ్లో మంట పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఒక నిమిషం బాగా ఉడికిన తర్వాత ఒకసారి అలా కలుపుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి సిమ్లోనే. ఇలాగా మధ్య మధ్యలో మూత తీస్తూ చేపలన్నీ ఉడికిన తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టాప్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా chepala pulusu రెడీ. ఇది అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.